హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ చేయడాన్ని మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఓల్డ్ శారీస్ పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా ఓల్డ్ శారీని తీసుకునేసి వన్ లేయర్గా నీట్గా నేల మీద పరుచుకునేసి ఈ విధంగా కత్తెరతో కట్ చేసుకోవాలండి. ఇది మనము మెజర్మెంట్ అయితే టూ ఇంచెస్గా మనం కట్ చేసుకోవాలి. నేను అందాజుగా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న ఓల్డ్ శారీ పీసెస్ అంతా కూడా పక్కన పెట్టుకునేసి తర్వాత ఒక అట్ట ముక్క అనేది తీసుకునేసి స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలండి. ఈ స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న అట్ట ముక్క పొడవు వెడల్పు అనేది మూడున్నర ఇంచి అనేది టేప్తో మెజర్ చూపిస్తున్నాను చూడండి. ఇలాగ మనము మూడున్నర ఇంచి అనేది మనం మెజర్ చేసుకునేసి కట్ చేసుకోవాలండి. తర్వాత ఈ అట్ట ముక్కను తీసుకునేసి మనము నేను ఓల్డ్ శారీస్ను కట్ చేసుకున్నాము చూడండి. ఆ క్లాత్ అనేది మనము ఒక పీస్ తీసుకునేసి వీడియోలో చూపించిన విధంగా మనము రౌండప్ చేసుకునేసి తర్వాత నేను ఎయిట్ టైమ్స్ రౌండప్ చేసుకునేసి ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది ఒక త్రీ టైమ్స్ రౌండప్ చేసి తర్వాత టూ టైమ్స్ అనేది ముడి వేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. చాలా ఈజీగా చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న థ్రెడ్ను తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా క్లాత్ను మనము కత్తెరతో నీట్గా కట్ చేసుకోవాలండి. అలా కట్ చేసుకున్నప్పుడు మనకు ఫ్లవర్ లాగా వస్తుంది. ఈ విధంగా మనం ఓల్డ్ శారీ పీసెస్ అన్నిటిని కూడా మనము ఎయిట్ టైమ్స్ ఈ అట్టముక్కకు రౌండప్ చేసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్తో మనము ముడి అనేది వేసుకోవాలండి. ఇలా ముడి వేసుకుంటే మనకు ఫ్లవర్స్ లాగా వస్తాయి. ఇలాగా నేను ఓల్డ్ శారీతో నేను అన్ని ఫ్లవర్స్ అనేది చేసుకున్నాను. మొత్తము నేను ఇరవై రెండు పూలు అనేది చేశాను. ఇరవై రెండు ఫ్లవర్స్ అనేది మనకు సరిపోతుంది. తర్వాత ఒక సర్కిల్ షేప్ అనేది మనం కట్ చేసుకోవాలండి. ఈ ఇరవై రెండు పూలు అనేది నేను కట్ చేసుకున్న సర్కిల్ షేప్ కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ సర్కిల్ షేప్ అనేది మనము ఎక్కువగా అంటే మెజర్ అనేది ఎక్కువగా తీసుకున్నామనుకోండి, పెద్ద సర్కిల్ అనేది కట్ చేసుకున్నామనుకోండి, ఈ ఫ్లవర్స్ అనేది మనము పెంచుకోవాలి. ఈ విధంగా నేను ఈ లెంత్తో నేను కట్ చేసుకున్నా కనుక కాబట్టి నాకు ఇరవై రెండు పూలు అనేది కరెక్ట్గా సరిపోయాయి. ఈ సర్కిల్ షేప్లో నేను క్లాత్ కట్ చేసేది మీకు చూపించలేదండి. వేస్ట్ క్లాత్లు అనేది చాలా వరకు ఇంట్లో ఉంటాయి కదండి. అలాగ వేస్ట్ క్లాత్ కానీ కాటన్ క్లాత్లు కానీ మనం తీసుకునేసి తర్వాత మనము ఫ్లవర్స్ లాగా రెడీ చేసుకున్న ఈ ఓల్డ్ క్లాత్ను అంతా కూడా, అంటే ఓల్డ్ శారీ క్లాత్ను ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా నీడిల్కు మనము యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి ఈ సర్కిల్ షేప్కు మధ్యలో ఉండి మనం పైకి నీడిల్ని తీసుకునేసి తర్వాత ఈ ఫ్లవర్స్ను ఒక్కొక్కటి నేను వీడియోలో చూపించిన విధంగా కుట్టుకోవాలండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా తక్కువ టైం పడుతుంది. అది కాకుండా ఓల్డ్ శారీస్ మనం పక్కన పెట్టేదానికన్నా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చు అని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూడడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒకటి మిడిల్లో పెట్టుకునేసి ఫ్లవర్ను మనము నీడిల్ను పైకి తీసి తర్వాత కిందికి దింపుకోవాలండి. చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము ఈ సర్కిల్ షేప్ మొత్తం కూడా ఫ్లవర్స్ అనేది పెట్టుకున్నామంటే ఒక డిజైనరు డోర్ మ్యాట్ లాగా రెడీ అవుతుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓల్డ్ శారీస్ను మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. ఈ డోర్ మ్యాట్స్ అనేది ఎన్ని ఉన్నా కూడా మనకు సరిపోవండి. ఇలాగా నేను సర్కిల్ షేప్ మొత్తము ఫ్లవర్స్ అంతా కుట్టేసిన తర్వాత చివర్లో అనేది ఎలా జాయింట్ చేసేది కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మళ్ళా నీడిల్కు మనము ఫ్లవర్ అనేది తీసుకునేసి తర్వాత మనము ఈ నీడిల్ను ఈ సర్కిల్ షేప్ క్లాత్కు పైనుండి కిందికి దింపుకునేసి టూ టైమ్స్ ముడి వేసి కత్తెరతో ఈ థ్రెడ్ను మనం కట్ చేసుకోవాలండి. మనము ఈ విధంగా డోర్ మ్యాట్స్ను రెడీ చేసుకోవచ్చు. మన ఛానల్లో చాలా వరకు రీయూజ్ ఐడియాస్ చాలా వరకు ఉన్నాయి. ఇంకా మన ఛానల్ను Amma Tassels ఛానల్ను సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగ reuse ideas, old saris reuse ideas అలా ఉన్నాయి. అదేవిధంగా టాజిల్స్ కూడా ఉన్నాయండి, రంగోలీ కూడా ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. ఇలాగా ఫైనల్ లుక్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో కదా. వేస్ట్గా ఉండే వాటితో మనము ఇలాగ డిజైనర్ డోర్ మ్యాట్స్ అనేది మనము ఇంట్లోనే చేసుకోవచ్చండి. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.